జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ అమరావతి ఆదేశానుసారం జువేద్ అహ్మద్ మౌలానా, న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు గౌరవ పి భాస్కర్రావు 1వ అదనపు జిల్లా జడ్జి స్థానిక న్యాయ సేవ సదన్ నందు జాతీయ సేవా దినోత్సవాన్ని పురస్కరించుకున్నారు. దేశవ్యాప్తంగా కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతున్నాయని, దీంతోపాటు చట్టంపై ప్రజలకు అవగాహన లేకపోవడం చాలా మందికి న్యాయం జరగటం లేదు అని అన్నారు. ఇటువంటి సమస్యలను పరిష్కరించుకోవటానికి ఈ జాతీయ న్యాయ సేవల దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక న్యాయమూర్తులు 3వ అదనపు జిల్లా judge CH Vivek Anand Srinivas, special judge POCSO ఎన్ సునీత, కార్యదర్శి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ K Haribabu, principal civil judge ఎం శ్రీధర్, అడిషనల్ సివిల్ జడ్జ్ are Santishree, principal civil judge junior division K Anurag, జిల్లా బార్ ప్రెసిడెంట్ టి శివప్రసాద్, కార్యదర్శి, ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం, ప్యానల్ లాయర్లు గేదెల ఇంద్రప్రసాద్, పారా లీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు.